క్లోజ్గా ఉన్నాడని నీకు కోపం వచ్చింది అంతే కదా? అతనితో నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా? ఆ కావ్య విషయంలోనే ఇబ్బంది అవుతుంది కదా, అంతే కదా అని అంటుంది. ఆ కాదు కాదు కాదు, వాడు నాకు అస్సలు నచ్చలేదు, అందుకే ఇలా చేశా. ఎందుకు నచ్చలేదు? నచ్చలేదు అంటే నచ్చలేదు. ఆ దానికి కారణాలు కూడా చెప్తామా ఏంటి? ఎందుకు చెప్పలేవు? చెప్పడం ఇష్టం లేదా? ఏ ఆగు, ఆ కళావతి వస్తుంది, నీతో తర్వాత మాట్లాడతాను ఉండు అని ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడే కళావతి అక్కడికి వస్తుంది. ఏంటి మొహం మాడిపోయిన పెసరట్టులా అయింది? ఏం లేదు. ఏదో ఉందిలే చెప్పు. ఏం లేదు, మా అక్క గురించి ఆలోచిస్తున్నాను అంతే. మీ అక్క ఎప్పుడూ గొడవ చేస్తూనే ఉంటుంది కదా, అందులో నువ్వు కొత్తగా ఫీల్ అవ్వడానికి ఏముంది చెప్పు. ఆ ఇప్పుడు అర్థమైంది నాకు ఏంటో అది. మీ బావ రాలేదని ఫీల్ అవుతున్నావు కదా. నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమి లేవు. లేకుండా ఎలా ఉంటుందిలే, కలిసి పెరిగారు కదా,
అయినా ఇద్దరు కలిసి చదువుకున్నారు, పైగా కలవక కలవక ఇద్దరు కలిశారు. ఇలా అయ్యేసరికి ఫీల్ అవుతున్నావు కదా అని అంటాడు. అయినా పాపం ఏం చేద్దాం చెప్పు, కాలు కాలింది కదా, లేకపోతే దగ్గర ఉండి నేనే తీసుకొచ్చేవాడిని. అయినా కొన్ని జీవితాలు వెరీ బ్యాడ్. కాలు తగ్గడానికి రెండు రోజులు అయినా పడుతుంది. ఈ లోపల వీసా కూడా టైం అవుతుంది. ఇక అటు నుంచి అటే వెళ్ళిపోతాడేమో. మీకు చాలా ఆనందంగా ఉన్నట్టుంది కదా? ఏ చిచి చిచి లేదు, నాకెందుకు ఆనందం, పాపం తమ్ముడు అన్నయ్యకు కాలు కాలిందని తెగ ఫీల్ అవుతున్నా అంతే. అంతేకాకుండా పార్టీ కూడా చేసుకుందామని అనుకున్నా. చెప్పు, మనం ఒకటి అనుకుంటే ఆ దేవుడు ఇంకోలా చేస్తాడు. మరి అంత ఫీల్ అవ్వడానికి మా బావను పిలవమంటే పిలుస్తాను కదా అని అంటుంది కావ్య. ఏ అక్కర్లేదు, అక్కడే ఉండమని చెప్పు, కావాలంటే వీడియో కాల్ చేసి మాట్లాడతాను. నీ గురించే నాకు చాలా బాధగా ఉంది, ఏం చేద్దాం, కొన్ని పరిచయాలు మధ్యలోనే వచ్చి మధ్యలోనే పోతాయి. నీ మనసు మార్చడానికి మంచి పాట పెడతాను వింటావా అని అడుగుతాడు. ఏం అవసరం లేదు, నువ్వే విను అంటూ వెళ్ళిపోతుంది. ఇక రాజు అనుకున్నదొక్కటి అయినది ఒకటి, బొల్తా కొట్టావులే బుల్బుల్ పిట్ట అని అనుకుంటూ పాట పాడుతూ నవ్వుతూ ఉంటాడు. లేకపోతే నాతో పెట్టుకుంటారా మీరు ఇద్దరు, ఎట్లా ఉంటుందో చూసారా ఈ రాజ్ అంటే అని అనుకుంటూ ఉంటాడు. బామ్మ కావ్యను, నువ్వు చేసింది ఏమైనా బాగుందా? మీ పుట్టింటి నుంచి మీరిద్దరూ కలిసి ఒకటే రావాలి అని చెబితే మీరేమో ఇలా వస్తారా అని అంటుంది. ఏం చేయమంటారు బామ్మగారు, మీ మనవడు తక్కువ వాడేం కాదు, నన్ను బలవంతంగా తీసుకొని వచ్చాడు. మా బావను కూడా కాలు కాలింది కదా, రెండు రోజులు పడుతుంది తగ్గడానికి, అంతవరకు ఇక్కడే ఉండు అని మా బావకి చెప్పి నన్ను తీసుకొని వచ్చాడు అని అంటుంది. అయితే మీ బావను వెంటనే రమ్మను, లేకపోతే మార్పు అనేది రాదు, కానీ నేను పిలిస్తే నన్ను కరుస్తాడు అంటుంది. అయితే నేను రమ్మని చెప్తాను, పొద్దున కల్లా ఇక్కడ ఉండాలి, లేకపోతే మనం చేసినవన్నీ వృధా అయిపోతాయి అని అంటుంది అని చెప్పి మీ మనవడు నిద్ర లేచేసరికి మా బావను చూసి ఎన్ని గంతులేస్తాడో ఏమో అని మనసులో అనుకుంటుంది. పొద్దున లేచి చూసేసరికి కావ్య వాళ్ళ బావ వస్తాడు. కిటికీలో నుండి చూస్తాడు. కావ్య వాళ్ళ బావ నానమ్మ అందరూ కలిసి సంతోషంగా నవ్వుతూ ఉంటారు. అది చూసి మండిపోతాడు. ఛ, వీడు మళ్ళీ వచ్చాడు, అయినా నేను వద్దన్నా వాడు బుజ్జి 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 అనుకుంటూ వచ్చాడు అంటూ బాధగా డల్గా ఉంటాడు. అప్పుడే రాజు అంతరాత్మ బయటకు వస్తుంది. అప్పుడు చూడు, ఇప్పటికైనా ఇప్పటికైనా నీ మనసులో మాటను కావ్య ముందు బయట పెట్టు, లేకపోతే ఏదో ఒక రోజు ఆ బావగాడు కావ్యను ఎగరేసుకొని వెళ్తాడు, నీ ఇష్టం మరి అని అంటాడు. అప్పుడు రాజు ఆలోచనలో పడతాడు. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.